నాగపంచమి జూలై 29న లేదా 30న ఖచ్చితమైన తేదీ తెలుసుకోండి. ప్రముఖ హిందూ పండుగల్లో నాగపంచమి ఒకటి. ఈ పవిత్రమైన రోజున భక్తులు నాగదేవతను ఆరాధిస్తారు. పంచాంగం ప్రకారం ప్రతి ఏటా శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో ఐదో రోజున అంటే పంచమి తిథి నాడు దేశవ్యాప్తంగా ఈ నాగపంచమి పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది ఈ ఫెస్టివల్ ఎప్పుడు వస్తుంది, దీని ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. నాగపంచమి తేదీ, శుభ సమయం, పంచమి తిథి ప్రారంభం జూలై 28, 2025 11:24 PM. పంచమి తిథి ముగింపు జూలై 30, 2025 12:46 AM. Nag Panchami పూజా ముహూర్తం జూలై 29, 2025 5:41 AM నుండి 8:23 AM వరకు. గుజరాత్లో నాగపంచమి పండుగను ఆగస్టు 13న జరుపుకోనున్నారు. నాగపంచమి విశిష్టత: హిందూ సంప్రదాయంలో పాములకు దైవత్వం ఉందని భావిస్తారు. అందుకే ప్రతి ఏటా నాగపంచమి, నాగుల చవితి పండుగలను జరుపుకుంటారు. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో నాగపంచమి కంటే దీపావళి తర్వాత వచ్చే నాగుల చవితిని ఎంతో ఘనంగా జరుపుకుంటారు. నాగపంచమిని ఉత్తర భారతంలో ఎక్కువగా చేసుకుంటారు. ఈ పవిత్రమైన రోజున నాగదేవతను ఆరాధిస్తారు. గ్రంథాల ప్రకారం నాగులను పాతాళలోక దేవతలుగా పరిగణిస్తారు. ఈ రోజున పాములను పూజించడం వల్ల కాలసర్పదోషం తొలగిపోవటంతో పాటు పాములంటే భయం కూడా పోతుంది. ఈరోజు చాలామంది శివుని కుమార్తె అయిన మానసాదేవిని పూజిస్తారు. నాగపంచమి పూజా విధానం: 1. పండుగ పూట తెల్లవారుజామున నిద్రలేచి స్నానమాచరించి పూజా కార్యక్రమాలు మొదలు పెట్టాలి. 2. నాగదేవత విగ్రహాలను లేదా చిత్రపటాలను మీ పూజా మందిరంలో పెట్టి పూజలు చేయాలి. 3. కొంతమంది పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు పోయటం, పూజలు చేయటం చేస్తారు. 4. నైవేద్యంగా చిమ్మిడి, స్వీట్లు, ఖీర్ వంటివి సమర్పించండి. 5. ఓం సర్పేభ్యో నమః, ఓం నమః శివయే, ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టి వర్ధనం ఊర్వారుక్మిం బంధనన్ మృత్యోర్ముక్షీయమృతాత్ వంటి మంత్రాలు జపించడం వల్ల మీరు కోరుకున్నది సిద్ధిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.